హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో చేపల వేపుడు సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత పావు స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అందులోనే హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, half spoon garam masala, half spoon మిరియాల పొడి వేసుకోవాలి. అందులోనే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇవి హాఫ్ కేజీ చేప ముక్కలండి. ఉప్పు వేసి వాటర్లో బాగా క్లీన్ చేసుకుంటే నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మసాలాని ఈ చేప ముక్కలకి బాగా పట్టించాలి. ఇలా చేప ముక్కలన్నింటికి కూడా మసాలా పట్టించిన తర్వాత వన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇలా చేయడం వల్ల మసాలా అనేది చేప ముక్కకు పట్టి లోపల వరకు కూడా టేస్ట్ ఉంటుంది. చూడండి, వన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. మసాలా ఈ చేప ముక్కలకు బాగా స్టిక్ అయింది కదా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న చేప ముక్కలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. చేప ముక్కలు వేసిన వెంటనే కదపకుండా అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. చేప ముక్కలు వేయించుకునేటప్పుడే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని వేయించుకున్నామంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలాగ స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. చూస్తున్నారు కదండి, ప్యాన్కి స్టిక్ అవ్వకుండా మసాలాలు విడిపోకుండా టేస్టీగా సింపుల్గా ఫిష్ ఫ్రై చేయడం ఎలాగో. ఇప్పుడు అదే ఆయిల్లో మిగిలిన ఫిష్ ముక్కలను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడైనా లేదా వీకెండింగ్స్లోనైనా సరే ఇలా ట్రై చేశారంటే ఎక్కువ శ్రమ పడే పని లేకుండా చాలా తక్కువ టైంలో సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఫిష్ ఫ్రై చేసేసుకోవచ్చండి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.